ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. ఈ రీతిగా మిమ్మల్ని అందరినీ మరోసారి చూడడానికి, మీతో సహవాసం చేయటానికి, దేవుని వాక్య పరిచర్య చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు మన అయ్యగారు కెఎం రావు గారు మాట్లాడిన రీతిగా మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయనను స్తుతిస్తూ ఎదగవలసినటువంటి వారమై ఉన్నాం. మరి వారి యొక్క సతీమణి కోరిపల్లి సత్యకుమారి గారు తన యొక్క జీవిత భాగస్వామిగా, సహచరిణిగా తనకు చేసినటువంటి ఆ పరిచర్యను బట్టి, ఆమెతో వారికి ఉన్నటువంటి ఆ సంబంధాన్ని బట్టి మరి వారి యొక్క హృదయంలో గొప్ప దుఃఖము, వేదన ఉండొచ్చు. కానీ మనకందరికీ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఒక రోజున మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో కలుసుకుంటాం. అది మన శాశ్వతమైనటువంటి నివాసం. కాబట్టి ఆ నిరీక్షణతోనే ధైర్యంగా ముందుకి సాగిపోవాలని నేను మీకందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అట్టి కృపను, అట్టి ఆదరణను మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. గత 12వ తేదీన జరిగినటువంటి కూడికకు నిజానికి వారు ఆహ్వానించారు, కానీ ఆ రోజున నాకు వేరే కార్యక్రమం ఉండటం వలన రాలేకపోయాను. మరి ఈ రోజున మరి దేవుని ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీతో పాటు ఉండగలిగాను. వారు నాకు చెప్పినటువంటి సంగతి ఏంటంటే, ఆదివారం ఆరాధన పలానా చోట జరుగుద్ది, ఆ రోజున మీరు పరిశుద్ధ జీవితం గురించి మాట్లాడండి అని చెప్పారు. ఇలాంటి ఒక సందర్భంలో పరిశుద్ధ జీవితాన్ని గురించి ఆలోచన కలిగి ఉండడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. అంటే మన జీవన పరిస్థితులన్నింటికీ మించినటువంటి దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి ఆలోచన కలిగి ఉండడమే పరిశుద్ధ జీవితాన్ని గురించి ఆలోచించటం అంటే. ఈ పరిశుద్ధ జీవితాన్ని గురించి బైబిల్ మనకి చాలా ఎక్కువగా చెబుతూ ఉంది.
పరిశుద్ధత అనే ఈ మాట క్రైస్తవేతర లోకానికి అంతగా తెలియదు. పరిశుభ్రతను గురించి వారికి తెలుసు. పవిత్రత పేరుతో పరిశుభ్రతను పాటించడం వారికి తెలుసు. కానీ ఆ పరిశుద్ధత అనేటువంటి విషయాన్ని గురించి అంతగా తెలియదు. కనుక ఈ రోజున మనము క్రైస్తవులంగా, అనగా యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారంగా, మరి ఈ విషయాలను కొంచెం అవగాహన చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనకి కూడా ఈ పరిశుద్ధతను గూర్చినటువంటి అవగాహన చాలా పరిమితమైనది. ఉదాహరణకి ఆదివారం వచ్చిందనుకోండి, ఇది పరిశుద్ధ దినం అని ఈ దినానికి పరిశుద్ధతను ఆపాదిస్తాం. అలాగనే ఆలయం ఉందనుకోండి, ఆలయంలోనికి వచ్చినప్పుడు ఈ స్థలం పరిశుద్ధం అని ఒక స్థలానికి పరిశుద్ధతను పరిమితం చేస్తాం. అలానే మనం చేసే కొన్ని పనులు ఇవి పరిశుద్ధమైనవి అని చెప్పి ఆ పనికి పరిశుద్ధతను పరిమితం చేస్తాం. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే పరిశుద్ధత అనేది కేవలం ఒక స్థలానికో, ఒక పనికో, ఒక దినానికో పరిమితమైనటువంటి విషయం కాదు. ఇది ఒక జీవితానికి సంబంధించినటువంటి విషయంగా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. సో క్రైస్తవ జీవితాన్ని గురించి ఎవరైనా అడిగితే క్రైస్తవ జీవితం అంటే ఏంటి అంటే అది పరిశుద్ధ జీవితం అని ఒక్క మాటలో మనం చెప్పొచ్చు. క్రైస్తవ జీవితం అంటే ఆచారాలకు సంబంధించినటువంటి జీవితం కాదు. క్రైస్తవ జీవితం అంటే ఏవో కొన్ని పనులకు సంబంధించినటువంటి విషయం కూడా కాదు. క్రైస్తవ జీవితం అంటే ఏదో ఒక అప్పుడప్పుడు చేసేటువంటి కొన్ని ఆరాధనలకు సంబంధించినటువంటి విషయం కాదు, కానీ అది నీ జీవితానికి సంబంధించిన విషయం అని బైబిల్ చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. దీని గురించి మనం విస్తారంగా మాట్లాడుకునే అంత సమయం మనకి లేదు, కానీ బట్ ఉన్న సమయంలోనే కొన్ని విషయాలు, కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనం తెలుసుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. క్రైస్తవ జీవితంలో నిర్లక్ష్యం చేయబడినటువంటి అంశం కూడా ఇదే, పరిశుద్ధ జీవితం. ఇది చాలా ప్రాముఖ్యమైంది. కానీ అదే సమయంలో క్రైస్తవ జీవితంలో బాగా నిర్లక్ష్యం చేయబడినటువంటి విషయం ఏదైనా ఉంది అంటే అది పరిశుద్ధ జీవితమే. కానీ దేవుని యొక్క వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతూ ఉందో మీరు గమనించండి. తెస్సలోనికయులకు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో మీరు గమనిస్తే అక్కడ చాలా మంచి మాట రాశాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు దాన్ని చూడాలని నేను కోరుతూ ఉన్నాను. అక్కడ చూడండి ఏం చెప్పాడు. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. ఆ మాట మీరు గమనించండి. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరైతే యేసుక్రీస్తుని వారి స్వంత రక్షకునిగా అంగీకరించారో వారందరికీ సంబంధించినటువంటి మాట. మీ విషయంలో దేవుని యొక్క చిత్తం అనగా దేవుని యొక్క ఉద్దేశ్యం, దేవుడు మీ జీవితంలో ఆశించినది ఏంటో అది మీరు తెలుసుకోండి అన్నాడు. ఏంటి అని అడిగితే పరిశుద్ధంగా ఉండటమే. మీరు పరిశుద్ధులగుట దేవుని చిత్తం అన్నాడు అన్నమాట. ఇంకొక మాట మీరు గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో 14వ వచనంలో ఇలా ఉంది, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఆ తర్వాత వచ్చే మాట మీరు గమనించండి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఆ మాట మీరు గమనిస్తున్నారా? పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. అమ్మ కొద్దిసేపు ఆ సర్వీస్ ఆపేయండి, పర్వాలేదు, కొద్దిసేపు.
ఇస్తాంలేండి అది.
సో కనుక ఈ మాట మీరు గమనించండి. మనకందరికీ కూడా నేను ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను అనే ఒక ఆలోచన ఉంటుంది. నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, మంచిది, ఆ ఆలోచన కలిగి ఉండాలి. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చెప్పబడినటువంటి మాట మీరు గమనించండి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడు అనేటువంటి మాట. సో ఈ రెండు మాటల్ని మనం మన యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలుగా మనం చూడాలి. క్రైస్తవ జీవిత ఉద్దేశ్యం పరిశుద్ధత. ఈ పరిశుద్ధత లేకుండా ఒకడు ప్రభువుని చూడలేడు, అనగా దేవుని రాజ్యంలోనికి రాలేడు. అసలు మనుష్యులు పరిశుద్ధులుగా సంపూర్ణులుగా అవగలరా అంటే దానిని గురించి మాట్లాడటం లేదు. ఒక వ్యక్తి పరిశుద్ధుడు ఎలాగవుతాడంటే ఒక వ్యక్తి తన యొక్క పాపమును ఒప్పు.